శ్రీ ఉమా సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి వేడుకలకు సర్వం సిద్ధం. అనకాపల్లి జిల్లా అనకాపల్లి శారద నదీ తీరాన వేంచేసి ఉన్న శ్రీ ఉమా సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో శుక్రవారం ఆలయ కమిటీ వారు నిర్వహించిన మీడియా సమావేశం.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి శారదా నదీ తీరాన వేంచేసియున్న శ్రీ ఉమా సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానములో శుక్రవారం ఆలయ కమిటీ వారు నిర్వహించిన మీడియా సమావేశం. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు బీసెట్టి జగన్, ఆలయ ప్రధాన అర్చకులు సాలగ్రామ రఘు మాట్లాడుతూ ఈ నెల 12వ తేదీ నుండి 15వ తేదీ మహాశివరాత్రి పర్వదినము వరకు పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు దేవస్థాన ప్రాంగణంలో ఏర్పాటు. స్వామివారిని 12వ తేదీ నుండి 14వ తేదీ వరకు ఉదయం ఊరేగింపు, పల్లకీ సేవ. 14వ తేదీ సాయంత్రం శారదా నదీ తీరం నుండి శోభాయాత్ర ప్రారంభమై నాలుగు రోడ్ల జంక్షన్ నుండి కుంచావారి వీధి గౌరీ పరమేశ్వర ఆలయం వరకు ఈ యాత్ర సాంస్కృతిక కార్యక్రమాలతో సాగుతుంది. 15వ తేదీ మహాశివరాత్రి పురస్కరించుకుని ఉదయం 4 గంటల నుండి మరుసటి రోజు 3 గంటల వరకు స్వామివారికి వివిధ రకాల అభిషేకాలతో ప్రారంభం. మెడికల్ క్యాంప్, స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవము, రుద్రాభిషేకముతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలైన కూచిపూడి నృత్యం, పార్వతీ కళ్యాణ హరికథ, రాత్రి 12 గంటలకు లింగోద్భవ పుణ్యకాల సమయంలో రుద్రాభిషేకం జరుగుతుంది. భక్తులందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారని కోరారు. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు.
ఆలయం దేదీప్యమానంగా వెలుగుతూ ప్రజలందరి చేత కూడా మన్ననలు పొందుతుందంటే అందులో మీడియా ప్రోత్సాహం కూడా చాలా ఉందని చెప్పడం మేము సగర్వంగా చెప్తున్నాం. ఎందుకంటే పూర్వంలో ఒకప్పుడు చేసినప్పుడు ఏంటంటే ఫోటోలు తీసి పేపర్ల దగ్గర వాళ్ళ దగ్గర వెళ్ళి చేయడం జరిగేది. ఈ రోజున మీడియా దగ్గర ఉండి ఫోన్లో పెట్టి నేను చూసుకుంటానని చెప్పేసి మీ అందరూ కూడా మాకు అంటే ఈరోజు మీడియా.
శారలింగేశ్వర స్వామి దేవస్థానంలో మరి ప్రతి ఏటాలాగే ఈ ఏటా కూడా మహాశివరాత్రి ఉత్సవాల్లో చేయాలని కమిటీ వాళ్ళందరూ నిశ్చయించడం జరిగింది. మరి అందులో భాగంగా 12వ తారీఖు, 13వ తారీఖు, 14వ తారీఖు స్వామివారి పురవీధుల్లో తిప్పాలని కమిటీ వాళ్ళు నిశ్చయించాం. మరి అలాగే ఏదైతే శివరాత్రి ఉందో శివరాత్రి రోజు మెగా మెడికల్ క్యాంపు, చిన్నపిల్లలచే భరతనాట్యం, అలాగే మన స్వామివారికి ప్రతి ఏటా చేసినట్టే రాత్రి 8 గంటల నుంచి 12 గంటల దాకా రుద్రాభిషేకం, స్వామివారి కళ్యాణం మా శివాలయం ఒక స్పెషల్. మహాశివరాత్రిని పురస్కరించుకొని ఏ దేవాలయంలో కూడా ఆ రోజు చేయరు. మరి మా దేవాలయంలో తాలూకా విశిష్టత మరి మా యోగమో తెలియదు కానీ ఆ రోజు ప్రతి ఏటా కూడా స్వామివారికి అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణం చేస్తాం. మరి అలాగే అది అయిపోయిన తర్వాత ఈసారి స్పెషల్ అట్రాక్షన్గా చిన్నపిల్లలచే భరతనాట్యం కార్యక్రమంతో పాటుగా ఈసారి స్వామివారిది హరికథ కూడా పెట్టడం జరుగుతుంది. మరి మీ అందరూ కూడా మీడియా సోదరులే కాదు, మహిళలే కాదు, పెద్ద ఎత్తున మా యొక్క కార్యక్రమాల్లో పాలు పంచుకొని మా అందరినీ కూడా ఆనందపజేస్తారని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇంత చక్కని అవకాశం ఇచ్చిన మా ఉమారామలింగేశ్వరుడికి అలాగే మా కమిటీ వారికి, మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.